Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 84వ భాగం. నేహ చిరాకుగా, ఎహ ఆపండి, అసలే నీరసంతో చచ్చిపోతుంటే మీరు నాకు కనీసం ఊపిరి కూడా ఆడనివ్వకుండా ఒకటే క్వశ్చన్స్ వేస్తున్నారు అని అరుస్తుంది. అందరూ నేహ అరుపుకి సైలెంట్ అయితే శాంతి గారు నేహ పక్కన కూర్చుని, ఏమైందో చెప్పు నేహ, నిన్ను ఇలా చూస్తుంటే మా కడుపు తరుక్కుపోతుంది అని బాధగా అన్నారు. శాంతి గారు అలా బాధగా అడగగానే నేహ కొంచెం నిదానించి, ఏం లేదు మమ్మీ, జస్ట్ పనీర్ తిన్నాను, దానివల్ల రియాక్షన్ వచ్చి ఇలా అయ్యింది అంతే అని ఆర్యన్ గురించి చెప్తే తన గురించి కూడా తెలిసి అందరూ అసహ్యించుకుంటారేమోనని భయపడి మాట దాటేస్తుంది. అయ్యో అవునా, అయినా నీకు పన్నీర్ అంటే అలర్జీ ఉన్నప్పుడు చూసి కూడా అదే ఎలా తిన్నావే, చూస్తూ చూస్తూ నీ ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకున్నావా అని శాంతి గారు తిట్టడం స్టార్ట్ చేశారు. ఆరోహి శాంతి గారిని ఆపి, అమ్మ ఆగు, అసలే నేహాకి బాగోలేదు, ఇప్పుడు నువ్వు తనని ఏమీ అనుకో, ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం, అసలే నీరసంగా ఉంది అంది కదా అని చెప్పి నేహాని తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెట్టి ఏడుస్తూ చేతులు కాళ్ళు మొహం చూస్తూ ఉంటుంది. ఆరోహి అలా ఏడుస్తూ తనని చూడటం చూసి చిరాకుగా, ఏమైంది ఆరోహి, ఎందుకలా ఏడుస్తున్నావు, ఎవరో చచ్చిపోయినట్టు అని అడుగుతుంది. ఆరోహి బాధగా మొహం పెట్టి, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది నేహ, నువ్వు నా తోడబుట్టిన చెల్లి అని తెలిసిన దగ్గర నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది. నాకంటూ కొన్ని బంధాలు ఉన్నాయని తెలిసాక వాళ్ళందరూ నా ప్రాణం అయిపోయారు. అటువంటిది నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా కష్టంగా ఉంది అని కన్నీళ్లు తుడుచుకుంటూ ఎమోషనల్గా అంటుంది. నేహ అలాగే ఆరోహి వైపు చూస్తూ మనసులో, ఇదేంటి ఇంత ప్రేమ ఒలకబోస్తుంది అని అనుకుంటుంది. ఆర్యన్ కాల్ కట్ చేశాక నవ్వుకుంటూ, ఇంత చిన్నదానికే ఇలా అయిపోతే ఎలా నేహ, ఇలాగైతే ముందు ముందు నేను ఇవ్వబోయే పనిష్మెంట్కి నువ్వు ఏకంగా హాస్పిటల్ బెడ్ ఎక్కుతావేమో, చూద్దాం ఏం జరుగుతుందో. ముందైతే సాయంత్రం ఏదో సర్ప్రైజ్ ఇస్తాను అన్నావు కదా, నీకు ఓపిక ఉంటే ఆ సర్ప్రైజ్ చూపించు అని అనుకున్నాడు.
అలా షూటింగ్కి వెళ్ళి తన షూటింగ్ కంప్లీట్ చేసుకుని సాయంత్రం ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళందరి కోసం చూస్తూ ఎవరూ కనిపించకపోవటంతో నేహా గురించి తెలుసుకోవటానికి ఆతృతగా తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నేహా దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటాడు. నేహా ఆరోహి వైపు ఫస్ట్ టైం కన్సర్న్తో చూస్తూ, నాకేం కాలేదు ఆరోహి, నువ్వు మరీ ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ప్లీజ్ నన్ను కొంచెం సేపు ఒంటరిగా వదిలే, చాలా నీరసంగా ఉంది, కొద్దిసేపు పడుకుంటాను అని ఫస్ట్ టైం రిక్వెస్టింగ్గా అడుగుతుంది. ఆరోహి బాధగా కిందకి వచ్చి శాంతి గారి పక్కన కూర్చుని, నేహాకి చిన్నప్పటి నుంచే పన్నీర్ అంటే ఎలర్జీ ఉందా అమ్మా అని అడుగుతుంది. అవును ఆరోహి, దానికి పన్నీర్ అంటే చిన్నప్పటి నుంచి ఎలర్జీ ఉంది. అది తింటే దానికి చాలా ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. అయినా అది అలా ఎలా తెలియకుండా తినేసింది? ఏమీ తెలియకుండా ఏదో ఒకటి చేసి ఇలా అన్ని ప్రాణాల మీదకి తెచ్చుకొని మమ్మల్ని టెన్షన్ పెట్టడం తప్ప మరొకటి తెలియదు. ఇంత వయసు వచ్చింది కానీ బుద్ధి రాలేదు. అది ఇంకెప్పుడు పెద్దదానిలా ఆలోచిస్తుంది అని బాధగా అంటారు. ఆరోహి శాంతి గారితో, సరేలే అమ్మా, ఏదో తెలియక తినేసి ఉంటుంది, మరోసారి ఇలా జరగదులే, నువ్వు బాధతో ఇలా మాట్లాడుతున్నావని మాకు అర్థమవుతుంది, టెన్షన్ పడకు, 2 రోజుల్లో అదే సెట్ అవుతుంది అని ఓదారుస్తుంది. అది కాదు ఆరోహి, నేహ చిన్నప్పటి నుంచి ఇంతే, ప్రతి విషయాన్ని చాలా ఈజీగా తీసుకుని ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకొని మమ్మల్ని టెన్షన్ పెట్టడమే దానికి పనిగా పెట్టుకుంటుంది. చిన్నప్పటి నుంచి మొండితనం బాగా ఎక్కువ, ఆ మొండితనంతోనే వద్దు అంటే అదే చేయటం నేర్చుకుంది. దాన్ని మార్చటం మాత్రం నా వల్ల అవ్వటం లేదు అని అంటారు. సరేలే అమ్మా, పెళ్లి జరుగుతుంది కదా, పెద్దరికం దానంతట అదే వస్తుంది, కిరణ్ అన్నయ్య తనని మార్చుకుంటారులే, ఇక టెన్షన్ పడకు, పెళ్లి కూడా దగ్గరలో ఉంది, ఇలా బాధపడుతూ కూర్చుంటే పెళ్లి పనులు ఎవరు చేస్తారు అనే టాపిక్ డైవర్ట్ చేస్తుంది. సరేలే అంటూ వాళ్ళు నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆరోహి సాయంత్రం పిల్లలు వచ్చే టైంకి ఇంటికి వచ్చి వాళ్ళు రాగానే ఫ్రెష్ చేయించడానికి రూమ్కి తీసుకువెళ్తుంది. అప్పుడే ఆర్యన్ నేహాని కలవటం కోసం ఫ్రెష్ అవ్వటానికి పైకి వచ్చి అప్పుడే ఆరోహి పిల్లల్ని తీసుకుని వాష్రూమ్ నుంచి బయటికి రాగానే తనని గట్టిగా హగ్ చేసుకుని ఆ కౌగిలిలోనే తన ఆనందం అంతా ఆరోహికి తెలియజేశాడు.
ఆరోహి కూడా నవ్వుతూ తిరిగి ఆర్యన్ని హగ్ చేసుకొని, ఏమైంది ఆర్యన్ గారు, చాలా ఆనందంగా ఉన్నట్టున్నారు, నాకు చెప్తే నేను సంతోషిస్తాను కదా అని అడుగుతుంది. ఏమీ లేదు ఆరోహి, జస్ట్ సినిమా టాక్ చాలా బాగుంది, ఆ హ్యాపీనెస్ ఇలా నా హగ్లో చూపిస్తున్నాను, పిల్లలు లేకపోయి ఉంటే ముద్దుల్లో కూడా చూపించేవాడిని అని చెప్పి మనసులో ఇవన్నీ చెప్పి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు ఆరోహి, ఒకవేళ నీకు చెప్పిన ఈజీగా నేహాని క్షమించి వదిలేస్తావు, కిరణ్ని వదిలేసినట్టు, అది నాకు ఇష్టం లేదు, తనకి తెలిసి రావాలి ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటే ఎంత బాధగా ఉంటుందో అని అనుకుంటాడు. సరే సరే వదిలేయండి ఆర్యన్ గారు, పిల్లలు ఇక్కడే ఉన్నారు, వాళ్ళ ముందు మనం ఇలాంటి పనులు చేస్తే బాగుండదు అంటూ ఆర్యన్ని విడిపించుకుని వాళ్ళని రెడీ చేసి కిందకి తీసుకువచ్చి స్నాక్స్ తినిపిస్తూ, మీకు తెలుసా ఆర్యన్ గారు, ఈరోజు నేహాకి హై లెవెల్లో అలర్జీ వచ్చింది పాపం అని బాధగా అంటుంది. నాకెందుకు తెలియదు, నేనే కదా చేసింది అని తొందరపాటులో చెప్పి వెంటనే నాలుక ఖర్చుకొని టెన్షన్గా ఆరోహి వైపు చూశాడు. ఆరోహి అనుమానంగా ఆర్యన్ వైపు చూస్తూ, ఇప్పుడు మీరు ఏమన్నారు, నాకు సరిగా వినపడలేదు అని అడుగుతుంది. ఏమీ లేదు ఆరోహి, కిరణ్ నాతో చెప్పాడు, వాడే నేహాని డ్రాప్ చేసి వెళ్ళాడంట. తన ఫ్రెండ్స్తో హోటల్లో పార్టీకి వెళ్తే అక్కడికి నేహా కూడా తన ఫ్రెండ్తో వచ్చిందంట. నేహా తినటం అయిపోయాక బయటికి వచ్చినప్పుడు కిరణ్ కూడా తన వెనకే వచ్చి ఇద్దరు కిరణ్ కార్ దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా సడన్ గా నేహాకి ఎలర్జీ అటాక్ అయ్యిందంట. కిరణ్నే హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి మరీ జాగ్రత్తగా ఇంటి దగ్గర వదిలిపెట్టే వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళాక నాకు ఫోన్ చేసి చెప్పాడు. నేనే నిన్ను అడుగుదామనుకున్నాను, నువ్వే చెప్పావు. ఇప్పుడు నేహాకి ఎలా ఉంది, బానే ఉందా అని చెప్పి ఆరోహి మొహంలోకి చూస్తూ నమ్మిందా లేదా అని అనుకుంటాడు. ఆరోహి నమ్మినట్టు మొహం పెట్టి, అవునా, మరి ఏంటి కిరణ్ కనీసం లోపలికి రాలేదు, నేహాని అలా బయట వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఇదేనా పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మీద బాధ్యత అని చిరుకోపంగా అడుగుతుంది.
ఆర్యన్ మనసులో హమ్మయ్య, ఆరోహి నమ్మింది, లేకపోతే ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వచ్చేదో అనుకుంటూ, అదేమీ లేదులే, తన ఫ్రెండ్స్ అర్జెంటుగా ఫోన్ చేశారని వెళ్ళాడు. పైగా రెస్టారెంట్లో ఎవరికీ చెప్పకుండా వచ్చేశాడంట. అందుకే నేహాకి జాగ్రత్తగా ట్రీట్మెంట్ ఇప్పించి ఇంటి దగ్గర వదిలేసి జాగ్రత్తగా ఉండమని చెప్పి మరీ వెళ్ళాడు. వాడికి నేహ అంటే ఎంత ఇష్టమో దీనిని బట్టే అర్థమవుతుంది కదా. ఇద్దరు పర్ఫెక్ట్, ఒకరి కోసం ఒకరు కరెక్ట్గా సరిపోతారు అని కన్నింగా నవ్వుతూ అంటాడు. ఓ అవునా, నేనే అనవసరంగా కిరణ్ గారిని అపార్థం చేసుకున్నాను. ముందే చెప్పొచ్చు కదా ఆర్యన్ గారు, లేకపోతే పొరపాటున ఎవరి దగ్గరైనా ఇలా మాట్లాడి ఉంటే ఎంత తప్పు జరుగుండేది అని అంటుంది. నువ్వు అలా మాట్లాడేదానివి కాదులేరా, పొరపాటున నోరు తెరిస్తే నోట్లో నుంచి ముత్యాలు రాలిపోతాయేమో అన్నట్టు ఎప్పుడు సైలెంట్గా ఉంటావు. ఇప్పుడైనా చూడు, నా దగ్గర ఎంతైనా ఏమైనా అంతగా మాట్లాడుతున్నావా, ఇక బయట వాళ్ళ దగ్గర ఎక్కువగా మాట్లాడతావా అని అనుకోవటానికి అని నాలుక బయట పెట్టి వెక్కిరిస్తూ అంటాడు. అంటే ఏంటి ఆర్యన్ గారు, నేను అసలు మీతో సరిగా మాట్లాడట్లేదని అంటున్నారా? నేను మాట్లాడకుండానే ఇన్ని రోజులు నాతో కలిసి నైట్ అవుట్లు చేశారా అని ఉక్రోషంగా అడుగుతుంది. ఏయ్, పిల్లల ముందు ఏం మాట్లాడుతున్నావు, చూసి మాట్లాడు. ముందు నేహాని చూద్దాం పద, ఎలా ఉందో ఏంటో అని టాపిక్ డైవర్ట్ చేసి పిల్లలతో పాటు శాంతి గారి దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు వాళ్ళతో మాట్లాడి నేను వెళ్ళి నేహాని చూసి వస్తాను అని చెప్పి నేహా దగ్గరికి వెళ్తాడు. Thank you for listening and please like, share, comment and subscribe.